హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ MadhavKrishnaని. మనం చూస్తున్న ఈ టమాటా తోట అరవై రోజుల వయసు గల టమాటా తోట అండి. ఇంకా ఈరోజు టమాటా ధరలు చూసుకుంటే మన దేశవ్యాప్తంగా టమాటా ధరలు అన్నది డౌన్లోనే వెళ్ళాయండి. దానికి ప్రధాన కారణం అన్క్వాలిటీ కాయ రావడంతో క్వాలిటీ ఉన్న కాయలు రేట్లు వెళ్ళనివ్వడం లేదు. అలాగే బయట రాష్ట్రాల్లో ఉత్తర భారతదేశంలో అక్కడక్కడ వడగళ్ళ వాన కానీ పడింది. అలాగే నార్మల్గా ఒక మోస్తరు వర్షాలు కానీ పడ్డాయి. ఇది ఒక ప్లస్ పాయింట్గానే చెప్పుకోవచ్చండి రాబోయే రోజుల్లో. ఎందుకంటే బాగా ఓవర్ రైపింగ్ అయిన కాయలపైన వర్షాలు పడితే కాయలు అన్నది రాలిపోతాయి. చెట్లు అన్నది బ్యాక్టీరియా వచ్చి చెట్ల తోట అన్నది డ్యామేజ్ అవుతుంది. పైగా అంతా ముదురు తోటలు కాబట్టి వాటికి మనం రికవరీ చేయలేము. వాటికి ఏం మందులు కొట్టినా రికవరీ అన్నది కాదు. నాకు తెలిసి స్టాక్ అంతా త్వరగా ఖాళీ అయిపోవచ్చు ఇలా వర్షం పడి ఎండలు కాస్తే. ఉత్తర భారతదేశంలో అయితే ఇరవై ఐదు కేజీల బాక్సు డెబ్బై రూపాయలకే దొరుకుతుందండి, ఒక రకం క్వాలిటీ ఉన్న కాయలు. ఇంకా మన సైడే పర్లేదు అనిపిస్తుంది నాకు తెలిసి. మన సైడే పుంగనూరు మార్కెట్ చూసుకుంటే నూరు రూపాయలు చిన్న బాక్సు, ప పద్నాలుగు కేజీలు, పద్నాలుగు పదహైదు కేజీలు బాక్సు నూరు నూట పది రూపాయలు వెళ్తుంది పుంగనూరు మార్కెట్ అయితే. పలమనేరు ఇంచుమించు అదే ధరలు వెళ్తున్నాయి. ఇంకా కోలార్ అయితే నూట యాభై నూట అరవై రూపాయలు అన్నది కోలార్ వెళ్తుంది. కోలార్లో నిన్న నూట డెబ్బై రూపాయలు వెళ్ళింది. ఈరోజు కొద్దిగా పది ఇరవై రూపాయలు అన్నది డౌన్లో ఉంది. అలాగే ఈ నూరు రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు రేట్లు అన్నది ఉంటే మనము టమాటా చెట్లకి కట్టిండే పుర్రి ఖర్చు, కొట్టిండే మందుల ఖర్చులు కానీ రావండి. ఇంకా దున్నకాలు, ఫర్టిలైజర్సు, పేపరు, పైపులు ఇట అన్నీ చేతి నుంచినే పడతాయి. అలాగే మనము ఈ ఈ టమాటా తోటకైతే మనం ఈరోజు స్ప్రే చేస్తున్నామండి. తక్కువలో వెయ్యి రూపాయల లోపల వచ్చే కొంచెం మంచి ఇన్సెక్టిసైడ్స్ అనేది మనం స్ప్రే చేస్తున్నాము. కాస్ట్లీ పెట్టాలి అంటే మనము తర్వాత మనం రికవరీ చేసుకోవాలి కాబట్టి రికవరీ చేసుకోలేము. కాస్ట్లీ కాస్ట్లీవి మంచి మంచి మందులు గ్రాషియా కావచ్చు, ఎక్స్పోనస్, డెలిగేటు ఇటువంటివన్నీ మనం స్ప్రే చేయాలంటే మనకు ప్రస్తుతానికి ఉన్న రేట్లకి మనం మళ్ళీ ఆ మందుల ఖర్చులు, కూలీలు ఇటువంటివి ఉంటాయి కాబట్టి స్టార్టింగ్ నుంచి అన్నీ పెట్టుబడులే కాబట్టి మనం రికవరీ చేయలేము. వెయ్యి రూపాయలు లోపు వచ్చే ఇన్సెక్టిసైడ్స్ దాంట్లో కొంచెం మంచి రిజల్ట్ ఇచ్చేవి మనము స్ప్రే చేస్తున్నాము. ఈ టమాటా తోటకి అరవై రోజుల వయసు అండి. స్టార్టింగ్లో అయితే ఎండల వల్ల చెట్టు నిలదొక్కుకోవడం కొద్దిగా లేట్ అయింది. ఇప్పుడు చూడొచ్చు రికవరీ అయ్యింది. ఓకే, బాగానే ఉంది. చెట్టుని చూడొచ్చు, పిట్ట కొంచెం కూతగనం అన్నట్టుగా చెట్టు చిన్నగా ఉన్నా కానీ కాయ అన్నది బాగా కాసింది. మీరే చూడొచ్చు.
ఈ వీడియో సాయంకాలము ఐదు గంటల తర్వాత తీస్తున్నామండి. అయినా ఎండ చూడొచ్చు, మరి టెంపరేచరు మరి దారుణంగా ఉంది. ఈ టమాటా తోటకి ఇంతకుముందు పదహైదు దినాలకు ముందు అయితే ఎక్స్పోనస్ అన్నది స్ప్రే చేసాము. ఇప్పుడైతే మనకి దీంట్లో లైట్గా పైన వచ్చిన కొనకాయలకైతే లైట్గా ఫిన్వామ్ అన్నది ఉంది, అంటే ఊజీ అంటాం కదా, ఊజీ తోటాప్సులోట అన్నది ఉంది, లైట్గా దోమ ఉంది. అలాగే అడ్వాన్స్గా దీనికి ఇంకా స్ప్రేయింగ్ ఏదైనా అంటే last time M forty five mancozeb combination ఉంది, కొద్దిగా ఉండింది. సో అది కొద్దిగా ఉంటే అది కానీ ఈ మందులతో పాటు వేసి స్ప్రే చేస్తున్నా. ఇప్పుడు స్ప్రే చేసిన మందులు వచ్చి ఇమామెక్టిక్ బెంజేట్ అండి. మనకి ప్రొక్లైమ్ అనే నేమ్తో దొరుకుతుంది సింజెంటా కంపెనీది. అలాగే ఈ ఈఎం వన్ అని ధనుకా కంపెనీ వాళ్ళు దొరుకుతుంది. ఇమామెక్టిక్ బెంజేట్ కాంబినేషన్ గుర్తుపెట్టుకోవాలి. మనకి ఇది హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుందండి రెండు వందల లీటర్లకి. మనము ఒక నూట ఎనభై లీటర్లకి డైల్యూట్ చేసుకొని స్ప్రే చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ ముందు మనము అది ఈవినింగ్ టైం స్ప్రే చేసుకుంటే మంచిదండి. ఎందుకంటే మధ్యాహ్నం ఎక్కువ ఎండలు ఉంటాయి కాబట్టి ముందు పవర్ అన్నది కొద్దిగా తగ్గుతుంది. ఈవినింగ్ స్ప్రే చేసుకుంటే చల్లగా ఉంటుంది. ఇంకా నైటు సెవెన్ వరకు కూడా లైట్గా పొగలు పొగలు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఈవినింగ్ అయితే సూటబుల్గా ఉంటుంది. ఈవినింగ్ స్ప్రే చేసుకుంటే మంచిది. ఈ చెట్లు అన్నది ఇప్పుడిప్పుడే అక్కడక్కడ తూట్లు బండకాయలు అలాంటివి అయితే కలర్లు వచ్చాయి. సో ఇంకా పది దినాలు పదహైదు దినాలు పట్టచ్చు నాకు తెలిసి శాంపుల్ పడడానికి. మనము వీటికి వాడిన మందులండి ఇవి. తక్షణ రెండు మూడు నాలుగు ఐదు ఐదు బాటిల్ తక్షణ వాడినాము దీనికి. చూడొచ్చు, ఇది ఇదే మందండి మనం స్ప్రే చేసింది. ఇమామెక్టిక్ బెంజేట్ ఫైవ్ పర్సెంట్ గ్రాన్యువల్ రూపంలో ఉంటుంది. దీనికి ఇంతకుముందు వచ్చేసి థర్టీన్ ఫార్టీన్ థర్టీన్ అనే ఎన్పికే వదిలాము. అలాగే సిఎన్ బోరాన్ కాంబినేషన్ ఉండే ఫర్టిలైజర్ అయితే వదిలాము. స్ప్రేయింగ్ అయితే లాస్ట్ పదహైదు దినాలకు ముందు ఎక్స్పోనస్ మనం స్ప్రే చేసాము. అప్పటి నుంచి మరి ఏమీ చేయలేదు. ఇప్పుడైతే లైట్గా పిన్వామ్ అన్నది ఉంది కాబట్టి మనం దీనికి స్ప్రేయింగ్ అనేది ఇస్తున్నాము. రేట్లు ఒక నూట యాభై రూపాయలు వెళ్ళినా కానీ మనం పంట బాగా చేసుకున్నట్టయితే కనీసం పెట్టుబడులన్నా రికవరీ చేసుకున్న వాళ్ళం అవుతాము. మనము డబ్బులు అన్నది అప్పు చేసి తెచ్చింటాము, అదన్నా రికవరీ అయితే సంతోషం.